నా పేరు వేముల నరసింహారావు. తెలంగాణ రాష్ట్ర Photo and Videography Welfare Association గౌరవ సలహాదారుడిగా నేను ఫీల్డ్లో పనిచేస్తున్నాను. ఈ అసోసియేషన్ మనకి కన్న తల్లి లాంటిది. దీన్ని మనం పరిరక్షించుకోవడం చాలా అవసరం అనేది చాలా అవసరం. అయితే మొన్న ఈ మధ్యకాలంలో నేను దమ్మపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం వెళ్ళాను వాళ్ళ ఆహ్వానం మేరకు. అక్కడ సమావేశంలో వాళ్ళ ప్రెసిడెంట్ గారు అయినటువంటి దమ్మపేట ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభాకర్ రావు గారు, వాళ్ళ టీము, అక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మాకు ఇట్లా తేడాలు వస్తూ ఉన్నాయి, మాకు లెక్కలు చూపెట్టాలని చెప్పి మాట్లాడారు. దానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రెసిడెంట్ గారు సుధాకర్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, వారి టీం అంతా కూడా, రమేష్ గారు అంతా కూడా మేము చెప్పడం జరిగింది. మీరు అనుకున్న విధంగా అక్కడ లెక్కల తేడాలు ఏమి ఉండవు. మనం డబ్బులు కడుతున్నాం, కంప్యూటర్ ద్వారా డబ్బులు పంపిస్తున్నాం, వాళ్ళు కూడా మనకు బ్యాంక్ ద్వారా మనకు చెక్కులు ఇస్తున్నారు చనిపోయినటువంటి వారికి, నష్టపోయినటువంటి వారికి. అంతేగాని ఈ డబ్బులు మధ్యలో ఎట్లా కట్ అయితే ఏ రకంగా ఎవరో తినైతే కాదని చెప్పి నేను మాట్లాడటం జరిగింది. వారిని నచ్చ చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రభాకర్ రావు గారు ఇన్ని బాగా ఒత్తిడి తెచ్చారు ఆ సభ్యులందరూ. సరే, దాని మీద శోభన్ రావు గారు వాళ్ళందరూ కూడా మేము చెప్పాము, నేను సొంత ఖర్చులు, కారు ఖర్చులు నేనే పెట్టుకుంటాను, మీరు వచ్చి ఆఫీస్కి వచ్చి లెక్కలు కూర్చొని చూసుకోండి, నేను కూడా మీతో ఉంటానని నేను చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు వినిపించుకునే పరిస్థితులు లేకపోయింది. అట్లా సుధాకర్ రెడ్డి గారు వారి టీం అంతా కూడా అట్లాగే చెప్పారు. చెప్పినా ప్రకాష్ గారు, వెళ్ళింది ప్రకాష్ గారు అలా చెప్పారు, అయినా కానీ వినలేదు. అదే కాకుండా మళ్ళీ మన 4 రోజుల క్రితం వీళ్ళందరూ బయలుదేరి వచ్చి 10 మంది దాకా వీళ్ళంతా మరి హైదరాబాద్ ఆఫీస్ మెయిన్ హెడ్ ఆఫీస్కి వచ్చి గలాటా చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు. అది సంఘం అంటే నువ్వు నేనో కాదు, సంఘం అంటే మనందరం. ఇది మనం సంఘాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. అది మన బాధ్యత. అది మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, జనాన్ని ఉసిగొల్పి ముందుకు నడిపించడం అనేది కరెక్ట్ కాదు. ఇది రాజకీయం కాదు. వారికి గౌరవనీయులైనటువంటి మాజీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది మీరు మొన్న జరిగినటువంటి సంఘటన అది కరెక్ట్ కాదండి. అది మీరు సామరస్యంగా మాట్లాడి శాంతియుతంగా చేస్తానని చెప్పి మళ్ళీ ఆ విధంగా మొదలుపెట్టి కించపరిచే విధంగా మాట్లాడటం కరెక్ట్ అయితే కాదు. ఏదైనా విషయం ఉంటే మాట్లాడవచ్చు, దానికి ఏముంది.
అంతేగాని అట్లా అందరినీ మీరు అంత గౌరవనీయులు, అందరి చేత గౌరవం పొంది 6 సంవత్సరాలు బ్రహ్మాండంగా పదవీ కాలాన్ని సద్వినియోగం చేసినటువంటి మీరు ఆ విధంగా మాట్లాడటం అయితే అది కరెక్ట్ కాదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. హుస్సేన్ గారు, నాగరాజు గారు, ఈ మిగతా ఇక్కడ మా దీనిలో ఉన్నటువంటి టీం అంతా కూడా మడవ తిప్పకుండా ఎంతో కష్టపడి తిరిగి ఆ అసోసియేషన్ యొక్క గౌరవాలు కాపాడుకుంటా ఈ యొక్క సభ్యుల్ని పెంచి వీటిని అభివృద్ధి పథంలో పెద్ద మొత్తంలో ఉంచడానికి, ఏదైనా నష్టం జరిగినటువంటి వాళ్ళకి ఇమ్మీడియట్గా నష్టపరిహారం చెల్లించడం కోసం అని ఏర్పాట్లు చేయడం కోసం వీళ్ళంతా నిర్విరామంగా పనిచేస్తున్నారు. అట్లా చేసే వాళ్ళని అట్లా కించపరిచి మాట్లాడటం కరెక్ట్ కాదని నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాగరాజు గారు హార్ట్ఫుల్గా పనిచేస్తున్నారు. అది మనందరూ తెలుసు, మాకు తెలుసు, మీకు తెలుసు. మనం ఏదో నేరారోపణ పద్ధతిలో మనం మాట్లాడితే ఎట్టా అంతే, కానీ ఆయన గారు హార్ట్ఫుల్గా పనిచేస్తున్నారు. ఆ రకంగా మన మామూలుగా బయట తిట్టుకునే విధంగా మీరు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఆయన గారిని అట్లా మాట్లాడటం అది కరెక్ట్ కాదని మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అట్లాగే వ్యవస్థాపక అధ్యక్షులు కానివ్వండి, రెడ్డి గారు కానివ్వండి, వెంకటరెడ్డి గారు కానివ్వండి, టీం అంతా కూడా హార్ట్ఫుల్గా పనిచేస్తుంది. ఎవరిని ఏ రకంగా విమర్శించినందువల్ల మనం ఏం పెద్దవాళ్ళమేమి, మనం గొప్పవాళ్ళమేం కాదు. తెలంగాణ రాష్ట్రంలో 612 మండలాలలో ఒక్క 2 మండలాలకే వచ్చింది ఈ సందేహం. మొత్తం ఎవరికి రాలా. మీ 2 మండలాలకే వచ్చి ఆ శ్రీనివాస గౌడ్ గారిని అడ్డబెట్టుకొని మీ జనంతో వచ్చి ప్రదర్శన జరిపారు. అది ఏమన్నా కరెక్టేనా? అది ఏమన్నా ఎక్కడైనా ఉందా? బ్రహ్మాండంగా హుస్సేన్ సార్ ఈ యొక్క అసోసియేషన్ విజయవంతంగా నడిపిస్తున్నారు. మడవం తిప్పకుండా రాత్రి భవళ్ళు కృషి చేసి ఈ సంఘాన్ని ముందు నడిపిస్తున్నారు. ఆయనతో పాటు ఆయన బృందం కూడా, ఆయన నమ్ముకున్నటువంటి బృందం కూడా బ్రహ్మాండంగా ఆయన గారు చెప్పిన విధంగా చేస్తూ మంచిగా నడిపిస్తున్నారు. మీరు దీన్ని ఏమన్నాలో మిమ్మల్ని తెలియదు, మీరు చాలా పెద్దోళ్ళు, మాజీ ప్రధాన కార్యదర్శిగా 6 సంవత్సరాలు దిగ్విజయంగా నడిపించిన వ్యక్తి, శభాష్ అనుకున్న వ్యక్తి. మీరు సభలోకి వస్తే సింహం వచ్చిందా అని అడిగాను నేనే ఎన్నోసార్లు అడిగాను. అటువంటిది మీరు ఈ రకంగా చేస్తారని మేము కనీసం ఊహించలేకపోయామండి. మీరు పెట్టినటువంటి ఈ లైవ్ ఏదైతే ఉందో ఒక్కసారి చూడండి, ప్రశాంతంగా కూర్చొని మీరు చేసిన పని ఎంతవరకు మంచిదో. అది చాలా కరెక్ట్ కాదు. అది హుస్సేన్ గారు నిర్విరామంగా కృషి చేస్తున్నారు, వారికి ధన్యవాదాలు తెలుపుకోవటం అవసరం. అంతేగాని మేము చేయలేని పని మీరు చేస్తున్నారండి హుస్సేన్ గారు అని చెప్పి మీరు ఆయన్ని ఎంతో మీరు ఇచ్చేయాల్సినటువంటిది పోయి మీరు విమర్శించడం ఏంటండి? మీకెందుకంటే అంత బాధ? మీరు సమర్థులు. ఇక్కడ సమర్థవంతులైనటువంటి ఆ ప్రెసిడెంట్, కార్యదర్శి, తదితరులు మనం ఎన్నిక కాబడ్డారు, ఎన్నికల్లోనే గెలుచుకున్నారు కదా. అది ఏమన్నా నలుగురు కూర్చొని మాట్లాడింది కాదు కదండి, ఓటుతో గెలుచుకున్నారు, ప్రజాస్వామ్య పద్ధతిలో గెలుచుకున్నారు. అయినా బ్రహ్మాండంగా చేస్తున్నారు. వారిని విమర్శించడం తగదు. అట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయబోకుండా మీరు సంఘాభివృద్ధి కోసం పాటు పడతారని మేము ఆశిస్తున్నాము. మంచి కార్యక్రమాలు చేయండి, మీ ఎమ్మటే ఉంటాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీకు అందరూ దూరం అవుతారని నేను ఈ సందర్భంగా మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వకంగా.